ప్రభునామ స్తోత్రం. మీ అందరికీ నా వందనాలండి. దైవజనులందరికీ నా వందనాలండి. పేరు పేరు నా వందనాలండి. నా సాక్ష్యం ఏంటంటేనండి, మా చిన్న బాబు బాప్టిజం తీసుకున్నాడు కానీ జనవరి నెలలో తప్పిపోయాడండి. అసలు ఒక్క నెలలో కూడా బల్లలో చేయలేకపోయాడండి. దేవుళ్ళో ఎదుగుదామనేటప్పటికి సాతాను వేరే దారి పట్టించేసిందండి బిడ్డనే. పట్టించేసినప్పుడు ఆ బిడ్డ అయితే 4 నెలలు 5 నెలలు అయినా సరే అసలు ఒక్క నెల కూడా అసలు ఆ బల్లలో చేయి వేయలేదండి. అసలు బల్లారాధనలో రాలేదండి. అసలు రాకపోయేటప్పటికి బాబుకి ఇక పట్టుకున్నది ఏం జరిగిందో తెలియదు. కలుపు మందు అయితే తాగేశాడండి ఈ నెలలో. కలుపు మందు తాగినప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. తీసుకెళ్ళినప్పుడు ఏ డాక్టర్ గారు నోటంటే విందామన్నా, అమ్మాయి కలుపు మందుకి అసలు విరిగిడే లేదు, అసలు మందులే లేవమ్మా, అసలు ఈ పిల్లోడు బతకడనే చెప్తున్నారండి అందరూ. ఆ మాట విన్నప్పుడు మాకు ఏం చేయాలో తెలియలేదండి. అసలు ఎవరి నోట విందామన్నా ఇదే మాట చెప్తున్నారండి, ఈ మందుకి విరుగుడు లేదు, ఈ మందు తాగిన వాళ్ళు అందరూ చనిపోతున్నారని చెప్పారండి. చెప్పినప్పుడు నేను ఒకటే అనుకున్నాను, యేసయ్యా మేము చిన్నప్పటి నుంచి కూడా నిన్నే ఎరిగి ఉన్నాను తండ్రి, నా బిడ్డను మీరు కాపాడండి, కాపాడితే జీవితాంతకాలం నీ సాక్షిగా మేము నిలబడతాం నాయన అనుకున్న ఒకటే అడిగేదానండి. నేను ప్రతిసారి ఇదే అడిగేదాన్ని, బిడ్డపై చేయి వేయడం, బిడ్డపై కూర్చుని ఏడవడం, ఇంక ఇదే పనండి నాకు. యేసయ్యా ఎంతమంది డాక్టర్లు వచ్చినా ఇదే మాట చెప్తున్నారు నాయన, నీ బిడ్డ బతకడు అంటున్నారు, నీకు అసాధ్యమైందంటే ఏమీ లేదు నాయన, మీరే నా బిడ్డను బ్రతికించండి, నీకు సాధ్యమైందే కానీ అసాధ్యమైంది ఏమీ లేదు నాయన, నీ పరమ వైద్యం నా బిడ్డకి చేయండి నాయన అని అడిగేదానండి. దైవజనం చిన్నయ్య గారు కూడా వచ్చి ప్రార్థన చేశారండి. ప్రార్థన చేసి అమ్మ ఇరుగుడైతే లేదమ్మా, దేవుడే బ్రతికిస్తాడని ప్రార్థన చేశారండి. ప్రార్థన చేసి ధైర్యం చెప్పొచ్చారండి. వచ్చినప్పుడు కూడా ఎక్కడికి తీసుకెళ్ళినా అదే మాట మాట్లాడుతున్నారు. ఐసీలో నుండి బయటకు పంపించేశారండి. బయటకు పంపించిన అన్ని కాలిపోయిన అమ్మ లోపల మీరు విజయవాడ తీసుకెళ్ళిపోండి అన్నారండి. విజయవాడ తీసుకెళ్ళినప్పుడు కూడా ఎమర్జెన్సీ వార్డులో అదే చెప్పారండి. బాబుని పక్కకు పంపించి కేకేసి నన్ను పక్క కేకేసి మీ బాబు అయితే బతకడమ్మా, అసలు ఆ మందు తాగిన వాళ్ళకి అసలు విరుగుడు లేదమ్మా అని చెప్పారు. నేను అక్కడే కక్కు తిరిగిపోయి కింద పడిపోయింది. ఏం చేయాలో తెలియట్లేదు, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో దిక్కుతో స్థితిలో మేము ఉన్నామండి. ఉన్నప్పుడు యేసయ్యా డాక్టర్లు అయితే ఇలా చెప్తున్నారు, మీరే మాకు సహాయం చేయండి, మీరే దిక్కు నాయనా మాకు, మీరు తప్ప వేరే లేరు నాయనా మాకు, మీరే సహాయం చేయండి నాయనా అని ఎంతగానో అడిగానండి దేవుణ్ణి. మా పలకరించడానికి వచ్చిన వాళ్ళు కూడా ఒకటే అడిగేదాన్ని, ప్రార్థన సహాయమే కావాలమ్మా మాకు, మీరు ప్రార్థన ఒకటే చేయండి, ఇంకా అంతకంటే ఎక్కువ ఏం చేయలేమని డాక్టర్లు చెప్పేశారు. ప్రార్థన చేస్తే దేవుడికి అసాధ్యమైంది ఏం లేదు, దేవుడే సహాయం చేస్తాడని ప్రతి ఒక్కరిని అదే అడిగేదాన్నండి. పలకరించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి అదే చెప్పేదాన్నండి, మీరు ప్రార్థన చేయండి నా బిడ్డ కొరకు, నా బిడ్డ సజీవంగా ఉండాలని ఇది ఒక్కటే అడిగేదాన్నండి. వాళ్ళు కూడా వాళ్ళ దైవజనులతో చెప్పి ప్రార్థన చేయించేవారండి ఫోన్ల ద్వారా.
ఆ లైవ్లో కూడా వీడియో కాల్లో కూడా ప్రార్థన చేశారండి. చాలామంది నా బిడ్డల కోసం ప్రార్థన చేశారండి. అందరి ప్రార్థనలు దేవుడు ఆలకించాడు. నా బిడ్డకి నార్మల్ రిపోర్ట్, ఏ డాక్టర్ అయితే బతకడని చెప్పాడో అదే డాక్టర్ గారండి మీ బిడ్డకి ఏం కదమ్మా, నువ్వు నమ్ముకున్న దేవుడు అసలు అని చెప్పారండి. ఏ డాక్టర్ గారి చేత అయితే బతకడని చెప్పారు అదే డాక్టర్ గారు నార్మల్ రిపోర్ట్స్ వచ్చినాయి అమ్మ, నువ్వు అదృష్టవంతురాలు, నీ కొడుకు అదృష్టవంతుడు, బాగా చూసుకో, ఇంటికి తీసుకెళ్ళని 10 రోజుల తర్వాత డిశ్చార్జ్ చేసి పంపించేశారండి. అసలు ఆ పిల్లడు బాగా చూస్తే మేము చూడలేకపోయేవాళ్ళం అండి. నోరు తెరిస్తే బ్లడ్ అండి మొత్తం, అసలు ఏం తాగలేకపోయేవాడు. పెదాలు ఇలా తీయడానికి చర్మం వచ్చేసేదండి, ఇలా కాలిపోయిన పెదాలు మొత్తం. దేవుడు అన్నీ మార్పించి శుభ్రంగా ఉంచాడండి. అసలు ఎలాగైతే ఉంచాడో అసలు చిన్న పిల్లోడు మనసులో చిన్న పిల్లోడు పెదాల్లాగా అయిపోయినాయండి, అన్నీ కాలిపోయినాయి, అన్నీ మంచిగా ఉన్నాడు. దేవుడు నాకు ఎంతో సాయం చేశాడండి. అయ్యా యేసయ్యా, నన్ను నా బిడ్డని ఇంటికి తీసుకొచ్చి సజీవంగా ఉంచితే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటాను, ప్రతి చోట నీ సాక్షిగా ఉంటాను, నా బిడ్డను కూడా నీ సాక్షిగా నిలబెడతానని ప్రతి చోట నేను ఇదే అనుకున్నానండి. అలాగే నిలబెట్టాడు. అందుకే కృతజ్ఞత కూడి కింద పెట్టుకున్నానండి. ఇదండి నా సాక్ష్యం. ప్రభునా స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. మా పిల్లోడి కోసం మీరు అందరూ ప్రార్థన చేయండి. ఇదండి నా సాక్ష్యం. ప్రభునా స్తోత్రం. మీ అందరికీ నా వందనాలండి.
గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపడదామండి. సమయమును మరి చాలా సంతోషము, కుమారుని దేవుడు బాగు చేశాడని కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేసుకొని మరి ఈరోజు బిడ్డలు మంచి సాక్ష్యం చెప్పారు. మరి మధ్యలో.